పొట్టేపాళెం కలుజుపై బ్రిడ్జ్ నిర్మాణం త్వరలో ప్రారంభం. 4.80 కోట్ల రూపాయల వ్యయంతో ప్రాజెక్టుకు వచ్చే నెలలో శంకుస్థాపన. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని పొట్టేపాళెం కలుజుపై బ్రిడ్జ్ నిర్మాణం త్వరలో ప్రారంభం కానుంది. దశాబ్దాలుగా ప్రజలు ఎదురు చూస్తున్న ఈ కల త్వరలో నెరవేరనుందని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ప్రకటించారు. ఈ బ్రిడ్జి నిర్మాణానికి ప్రభుత్వం 4 కోట్ల 80 లక్షలు మంజూరు చేసినట్లు తెలిపారు. ఈ రోజు ఉదయం పొట్టేపాళెం కలుజు ప్రాంతాన్ని ఆర్అండ్బి అధికారులతో కలిసి పరిశీలించిన గిరిధర్ రెడ్డి, కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్నాయని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వంపై విశ్వాసం వ్యక్తం చేసిన ఆయన, మాటకు కట్టుబడి ఉండే మంచి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, ప్రజలకు ఏ సమస్య ఉన్నా అండగా ఉంటామని తెలిపారు. బ్రిడ్జి నిర్మాణానికి సహకారం అందించిన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, మంత్రి రామనారాయణ రెడ్డి, మంత్రి పొంగూరు నారాయణ, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అభివృద్ధి, సంక్షేమం రెండు కన్నుల్లా పనిచేస్తున్నామని, రూరల్ నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి జరుగుతోందని గిరిధర్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ టీడీపీ నాయకులు ఇందుపూరు శ్రీనివాసులు రెడ్డి, దేవస్థాన chairman Indupuru Achyut Reddy, market chairman Manubolu Sridhar Reddy, మండల ఇన్ఛార్జ్ వేమిరెడ్డి సురేందర్ రెడ్డి, ఎంపీటీసీ నేరెళ్ల నారాయణ, సర్పంచ్ వేమిరెడ్డి అశోక్ రెడ్డి, బీసీసీఎల్ అధ్యక్షుడు కందల హరి యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే ఈరోజు దీన్ని శాంక్షన్ చేసినారో ప్రత్యేకంగా పొట్టేపాళెం కలుజు మీద శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు శ్రద్ధ తీసుకుని రిక్వెస్ట్ చేసినప్పుడు పొట్టేపాళెం కలుజుని శాంక్షన్ చేసినందుకు గాను నెల్లూరు రూరల్ నియోజకవర్గం పక్షాన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, యువనేత నారా లోకేష్ గారికి, ముఖ్యంగా మరి గౌరవ ఆర్అండ్బి శాఖ మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా మంత్రివర్యులు రామనారాయణ గారికి, పొంగూరు నారాయణ గారికి నెల్లూరు రూరల్ నియోజకవర్గం పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న పొట్టేపాళెం కలుజుకు సంబంధించి వర్క్ శాంక్షన్ అయిందని చెప్పడానికి చాలా సంతోషపడుతున్నాం.
ఏదైతే పొట్టేపాళెం కలుజు అటు నెల్లూరు రూరల్ నియోజకవర్గం కానీ, కోవూరు కానీ, ఆత్మకూరు కానీ సగం నెల్లూరు జిల్లా కవర్ అయ్యే ప్రాంతం ఈ పొట్టేపాళెం కలుజు. ఎన్నో సంవత్సరాలుగా ఈ కలుజు మీద ఎప్పుడన్నా భారీ తుఫాన్లు, భారీ వర్షాలు వచ్చిన నేపథ్యంలో వాటర్ ఎక్కువగా వచ్చి ట్రాఫిక్ కాగడం, దానికి ఆల్టర్నేటివ్గా చిన్న రోడ్డు ఏర్పాటు చేసుకున్నప్పటికే తాత్కాలికమైన రోడ్డు. అలా కాకుండా దీనికి శాశ్వత పరిష్కారం చూపాలా అన్న ఒక ఉద్దేశంతో ఏదైతే మా యువనేత నారా లోకేష్ గారు నెల్లూరుకి ఎలక్షన్స్ ముందు వచ్చినప్పుడు కూడా మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పొట్టేపాళెం కలుజు నిర్మిస్తామని ఏదైతే యువనేత నారా లోకేష్ గారు చెప్పారో, శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు దీని మీద ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని ఆ మాటకు కట్టుబడి ఈరోజు పొట్టేపాళెం కలుజుకు సంబంధించిన వర్క్ శాంక్షన్ కావడం జరిగింది. టెండర్లు కూడా దీనికి సంబంధించి పిలిచారు. టెండర్ లాస్ట్ డేటు 16వ తారీఖు, ఈ నెల 16వ తారీఖు టెండర్ లాస్ట్ డేటు. టెండర్లు అయిపోయిన తర్వాత దాని తర్వాత కొంచెం ప్రాసెస్ పీరియడ్ ఉంటుంది, అగ్రిమెంట్లు అవన్నీ కూడా చేసుకోవడానికి అక్కడి నుంచి ఒక 15-20 రోజులు టైం పడుతుంది. దాని తర్వాత దీన్ని శంకుస్థాపన చేసి ఆ శంకుస్థాపన రోజు ఈ వర్క్ ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తామని కూడా మీకు ఆ రోజు మీ ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తాం. ఈ వర్క్ 4 కోట్ల రూపాయలు ఇది, అదేవిధంగా 80 లక్షల రూపాయలు ఏదైతే అప్రోచ్ రోడ్లకు శాంక్షన్ అయిందో ఈ రెండు కలిపి 4 కోట్ల 80 లక్షల రూపాయలతో పొట్టేపాళెం కలుజు మీద మనం బ్రిడ్జిని నిర్మించుకోబోతున్నాం. నిజంగా చాలా సంతోషంగా ఉంది. చాలా సంవత్సరాల నుంచి కూడా దీని గురించి అటు ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం సంబంధించిన ఇటు 14 గ్రామాలకు సంబంధించిన ప్రజలు కానీ, అదేవిధంగా బుచ్చిరెడ్డిపాళెం, ఆత్మకూరు సంఘం పోయే ప్రజలు కానీ చాలా ఇబ్బందులు పడుతున్నమాట వాస్తవం. మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో ఏదైనా ఒక మాట ఇస్తే ఆ మాట కట్టుబడి ఉంటామనే దానికి మరొక నిదర్శనం ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న అభివృద్ధుల్లో మరొక అభివృద్ధి పొట్టేపాళెం కలుజు. దాన్ని ఒకసారి ఆర్అండ్బి అధికారులతో, కన్సర్న్ అధికారులతో, స్థానిక ప్రజలతో అందరితో కూడా కలిసి ఆ బ్రిడ్జి నిర్మించే ప్రాంతాన్ని కూడా ఈరోజు పర్యవేక్షణ జరిగింది. దానికి సంబంధించి పూర్తిగా అలైన్మెంట్ కానీ, డిజైన్ ఎలా ఉండాలా ఏందనేది అధికారులందరూ కూడా దాని మీద అన్ని కూడా పర్యవేక్షిస్తున్నారు. టెండర్ వచ్చే లోపలే కొంచెం అన్ని కూడా రెడీ చేసుకొని మళ్ళీ లేట్ కాకుండా టెండర్ వచ్చిన తర్వాత ఒక 15-20 రోజులు టైం పడుతుంది. దాని తర్వాత శంకుస్థాపన కార్యక్రమం ఉంటుంది, మీ అందరికి కూడా తెలియజేస్తాం.
ఒక మంచి కార్యక్రమం. ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఈ పొట్టేపాళెం కలుజు ఈరోజు ఈ ప్రభుత్వంలో, తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో నిర్మించుకోవడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా రాబో రోజుల్లో కూడా చూసాం, దీనికి సంబంధించిన డిజైన్లు, అలైన్మెంట్ అవన్నీ కూడా ఫైనల్ చేయడానికి వారికి సూచించాం. వారు దానికి అనుగుణంగా అన్నీ కూడా వీలైనంత త్వరగా చేసి పొట్టేపాళెం కలుసుని బహుశా వచ్చే నెలలో శంకుస్థాపన కార్యక్రమం ఉంటుందని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తుంది.